నమస్తే, welcome to guided meditation. Comfortable position తీసుకొని ప్రశాంతంగా మీకు ఏకాగ్రత కుదిరేలా ఒక ప్రదేశంలో కూర్చోండి. మీరు కింద కూర్చోలేకపోతే మీరు ఒక చైర్ పైన కూర్చోండి. మీ బాడీని కంఫర్టబుల్గా ఉంచుకోండి. మీరు రెడీ అనుకుంటే మెల్లిగా మీ చేతుల్ని మీ ఒడిలో ఉంచుకొని మీ కళ్ళు మూసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. స్లోగా ఎక్సేల్ చేయండి. ఇప్పుడు ఇదే మాదిరిగా త్రీ డీప్ బ్రెత్స్ తీసుకుందాము. ఇప్పుడు మీ ముక్కు ద్వారా ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. నెమ్మదిగా నోటి ద్వారా ఎక్సేల్ చేయండి. Very good. ఇంకొక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్. మరి ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ బాడీ చాలా తేలిగ్గా, నిర్మలంగా, ప్రశాంతంగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీ టోటల్ బాడీని గమనించుకోండి. First me top of the head, తర్వాత మీ నుదురు, ఆ తర్వాత మీ కళ్ళు, మీ ముక్కు, మీ చీక్స్, మీ ఇయర్స్, ఇప్పుడు మీ టోటల్ ఫేస్, హెడ్, మీ తల, మీ మెడ మొత్తం రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి.
ఇప్పుడు అలాగే మరి కొంచెం కిందకి వచ్చి మీ షోల్డర్స్ని అబ్జర్వ్ చేసుకోండి. షోల్డర్స్ ఏమైనా ప్రెషర్, టెన్షన్ ఫీల్ అవుతున్నాయా ఒకసారి గమనించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్ చేస్తూ షోల్డర్స్ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మీ హార్ట్, మీ గుండె వైపు తీసుకురండి. మీ గుండె చప్పుడు వినడానికి ట్రై చేయండి, ఎలాంటి ఫోర్స్ లేకుండా. మీ హార్ట్ బీట్ వినడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెమ్మదిగా ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్ చేయండి. గుండె బరువు మొత్తం తగ్గిపోయినట్టు మీకు చాలా హాయిగా నెమ్మదిగా అనిపిస్తూ ఉంటుంది. మీ గుండె చాలా లైట్గా, చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మీ పొట్ట వైపుకు తీసుకురండి. ఒకసారి మీ పొట్టని అబ్జర్వ్ చేసుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్ చేయండి. మీ పొట్ట కండరాలని మొత్తంగా రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ హిప్స్ మీ హిప్స్ టైట్గా ఉన్నాయా ఒకసారి గమనించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్ చేస్తూ మీ హిప్స్ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ నీస్, మోకాళ్ళని గమనించుకోండి. అలాగే మీ మడమలని, మీ పాదాలని, కాలి వేళ్ళని, మీ రెండు కాళ్ళని గమనించుకోండి. ఇప్పుడు మీ టోటల్ బాడీని గమనించుకోండి. మీ టోటల్ బాడీ కోసం ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఎక్సేల్ చేయండి. టోటల్ బాడీని రిలాక్స్ చేసుకోండి. నా బాడీ మొత్తం చక్కగా హాయిగా రిలాక్స్ అయిందని ప్రశాంతంగా ఫీల్ అవ్వండి. ఈ అనుభూతి మీకు ఎంతో హాయినిస్తుంది. మీరు చాలా ప్రశాంతంగా సేఫ్గా ఉన్నారని ఫీల్ అవ్వండి. మీలో ఉన్న ఎటువంటి ఒత్తిడైనా మాయమైపోతుంది.